Of Alipiri Footpath. Avail twenty-four by seven medical facility in Ashwini Hospital and other dispensaries in Tirumala for any medical aid. In case of any emergency for chronic kidney disease patients, dialysis facility is available at Tirupati.
ஓம் நமோ வெங்கடேஷாய. பக்தர்களுக்கு வேண்டுகோள். அறுபது வயதிற்கு மேற்பட்டோர் நீரிழிவு நோய், உயர் ரத்த அழுத்தம், ஆஸ்துமா, வலிப்பு, கீல்வாதம் போன்ற நோய்களால் பாதிக்கப்பட்டோர் மலை ஏறுவதை தவிர்க்கவும். பருமனானவர்களும் இதயத்தில் ஸ்டென்ட் பொருத்தப்பட்டவர்களும் மலை ஏறுவதை தவிர்க்கவும்.
అక్క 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 నరేష్
மலை மேல் ஏறும் போது
ఉండు ఉండు, ఉండు.
ఓకే సార్, ఇంకా అందరూ మీరు వెనక్కి వచ్చేయండి. అందరూ ఇటు చూడండి.
Sir okay sir, వచ్చేయండి.
అన్న ఇంకా రానా, ఇంకా రానా, ఇంకా కొద్దిగా ముందరకు వస్తే బాగోస్తుంది సార్.
ఆట ఆట ఫోటో జగ్గు
ఒక్క నిమిషం సార్. అంతే సార్, అందరూ నిలబడండి.
ఈ మధ్య గతంలో వైసీపీ
ఏం రాలా నాకు ఏం రాలా.
దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు, పదిహేడు వందల మంది మున్సిపల్ సిబ్బందిని పెట్టి దా జీతం వీళ్ళు ఇవ్వాల
పదిహేడు వందలు పదిహేడు వందలు
పని వీళ్ళ దగ్గర చేయించాలి. మనం అప్లికేషన్ చేసాము, కోర్టుకు వెళ్ళాము, స్టే తెచ్చాము. దానిపైన ఎక్కువ మాట్లాడుతున్నారు. మీరు కేసు వెనక్కి తీసుకుంటే, కేసు మనం వెనక్కి తీసుకోవడం ఏంది? మీరే ఆ కేసు కోర్టు ఒప్పించచ్చు కదా. మీ ధర్మం అయితే, మీకు చెప్పే న్యాయం అయితే, చట్టసమ్మతం అయితే బాను బాను నాలుగు చెప్తారు.
వాళ్ళు చెప్తున్నారా వైసీపీ వాళ్ళు? వాళ్ళకి ఏం రైట్?
మీకు మీకు రైట్ ఉంటే, కరెక్ట్ అయితే నువ్వు ఆ కేసు ఇచ్చారు కోర్టు కంటిన్యూ చేసేది. న్యాయం అయితే చెప్పు, చట్టబద్ధం అయితే చెప్పు. తీసుకుంటే ఆ డబ్బులు వస్తాయి.
డబ్బులు నేను నువ్వు పోతావు.
పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి మాటలు.
అంటే కరడాలు కూడా దాని గురించి అంత ఇష్యూ చేయాలి.
అవసరమా?
మిస్ అయిపోయినా.
మళ్ళీ.
ఓకే సార్.
రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధిలో అడుగులు వేస్తూ ముందుకు వెడుతున్న సందర్భంలో ఈ రాష్ట్రం అనేక అంశాల్లో ప్రగతిని సాధిస్తూ ముందుకు వెడుతున్న సందర్భంలో పద్నాలుగు నుంచి మనం ఇరవై నాలుగు వరకు ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు తొలగి వెంకటేశ్వర స్వామి దయ మూలంగా అనేక రకాల కార్యక్రమాలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. అటు క్యాపిటల్ విషయం కావచ్చు, స్టీల్ ప్లాంట్ విషయం కావచ్చు, పోలవరం అంశం కావచ్చు, దేనిది అనేది కాకుండా గ్రామ స్థాయి దాకా పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో సీఎం గారు అబ్బాయి, అలానే ఈ వయసులో కూడా వారు ముఖ్యమంత్రి గారు నిరంతర పర్యటన, వారు ఆరోగ్యాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఆరోగ్యాన్ని కాపాడి అభివృద్ధిలో ముందుకు వెళ్ళేలా వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించమని నేను ఈరోజు వారికి అభ్యర్థించడం జరిగింది. అలానే టీటీడీ యొక్క అంశాలు, అదే భాను ప్రకాష్ రెడ్డి గారు గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క నిధులు టీటీడీకి సంబంధించిన ఐదు వేల కోట్లు సుమారు బడ్జెట్, ఈ బడ్జెట్ని ధర్మానికి ఎక్కువ నిధులు కేటాయిస్తూ ధర్మం వైపే నిధులు ఉండాలి అనే దానిలో వారు అనాదిగా మా యొక్క స్టాండ్, మా పాలసీ, మా ఫిలాసఫీ, మేము అధికారంలో ఉన్నామా అధికారంలో లేమా అనే ఆలోచన కంటే ధర్మబద్ధంగా ఈ నిధులు ఖర్చు చేయాలి అనే సంకల్పంతో వారు ముందుకు పెడుతున్నారు. దీన్ని కొద్దిగా కోర్టు వైపున గతంలో కూడా చాలా సందర్భాల్లో కోర్టుకు వారు వెళ్ళడం, స్టేలు తీసుకు రావడం, దీనిలో కూడా ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టడం కంటే ధర్మానికి, వెంకటేశ్వర స్వామి యొక్క నిధులు ధర్మానికి కేటాయించాలనేటువంటి ఆలోచన వారిది ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి దీన్ని కూడా ఆశీర్వదించాలని నేను కోరుకుంటాను. ధన్యవాదాలు.